నేను మెడలో ఏదో అలంకరించుకొని ఎదురుగా అద్దం ఉంది చూసుకుంటూ ఉన్నా. నా మెడలో ఏముందో కనిపించిందా మీకు? కనిపించిందిలేండి. అదిగో ముత్యాల గొలుసు. అవునండి బాబు, మరి నేనుండేది హైదరాబాద్ పర్ల్ సిటీ. మరి నేను ముత్యాలు కాకపోతే ఏం వేసుకుంటా? అవి ఎక్కడ కొన్నానో చూపిస్తాను రండి. ఇదిగో ఇది చార్మినార్ ఏరియా అండి. ఇక్కడ ప్రిన్స్ మెజెస్టిక్ వెడ్డింగ్ మాల్ అనే ప్లేసు ఉంది. దాని ముందంతా మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇవన్నీ చూశారు కదా. కాకపోతే నేను వెళ్ళిన షాపు మొత్తం అక్కడ అన్నీ కూడా పర్ల్సే అమ్ముతారు. ముఖ్యంగా ఇష్టపడి నేను మా ఫ్రెండ్తో కలిసి ఒక షాప్కు వెళ్ళాము. ఎన్నో షాపులు వెతగ్గా ఆఖరికి ఈ షాపులో సెటిల్ అయ్యాం. ఇదిగో చూడండి, ఆ షాప్ పేరు శ్రీ పూజ పర్ల్స్ దీక్ష జెమ్స్. ఏంటో కొంచెం పేరు కష్టంగానే ఉంది. పర్ల్స్ పూజ వరకు ఓకే. ఇక రండి చూపిస్తాను. అబ్బా చూశారుగా, పగడాలు మాలల రూపంలో పైనుంచి కింది వరకు రకరకాల సైజుల్లో కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడైతే రంగురంగుల చక్కటి ముత్యాలు నిజంగా ఎంత బాగున్నాయంటే వాటన్నింటినీ చూస్తుంటే అన్నింటినీ అలా చేతిలోకి తీసుకోవాలని అనిపిస్తుంది. నిజంగా ఇక్కడ ఈ మల్టీ కలర్ చూడండి, అబ్బబ్బబ్బా, ఇంద్రధనస్సునే గుర్తుకు చేస్తుంది. ఏ వరుసకా వరుస అంత అందంగా ఉన్నాయి. అన్ని వరుసలను మీకు నెమ్మదిగా చూపించే ప్రయత్నం చేస్తున్నా. మీకు నచ్చినట్లయితే ఆల్రెడీ ఈ వరుసల్లో ఏది కొనాలో ఒకసారి నిర్ణయించుకోండి. ఇక ముత్యాల దగ్గరికి కూడా వద్దాం. ఇక్కడ చూడండి, అక్కడ అన్నీ కూడా పెద్ద పెద్ద మూటలు కనిపిస్తున్నాయి కదా. అవేం బొరుగుల ప్యాకెట్లు అనుకున్నారా? కాదండి బాబు, ముత్యాల సరాలతో నింపిన సంచీలు. ఇక ఇక్కడ చూడండి, రకరకాల ఆకృతిలో పగడాలు, అవి చక్కగా పొడవుగా కమలాల్లాగా కూడా ఉన్నాయి. ఇక రంగులకైతే కొదవే లేదండి, బోలెడన్ని ఉన్నాయి. చూడండి ఈ ఆకృతులు చూడండి, ఒక్కొక్కటి మరీ మరీ చూసే కొద్దికి చూడాలి అనిపించేటట్టు ఉన్నాయి. రకరకాల ఆకృతులు ఉన్నాయి. మేము అడిగామన్నమాట, అంటే ఇవన్నీ కూడా ఒరిజినల్ ముత్యాలా, మరి ఒరిజినల్ ముత్యాలైతే చాలా కాస్ట్లీ కదా అన్నారు. నిజమేనండి, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒరిజినల్ ముత్యాలైతే మరి వాళ్ళు కూడా ఇవి ఒరిజినల్ అని ఏం చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా ప్రత్యేకించి ఈ యొక్క బ్రాండ్ నేమ్ ఉంది కదా, ఆ బ్రాండ్ నేమ్ చెప్పారు. ఆ బ్రాండ్ పేరు కూడా నేను చెప్తాను, వినండి. మీరందరూ ఈ బ్రాండ్ పేరు వినే ఉంటారు, స్వరోస్కి ఈ బ్రాండ్ ముత్యాలు అని చెప్పారు. కాకపోతే వీళ్ళు కరెక్ట్గా ఒప్పుకొని ఆ బ్రాండ్ పేరు చెప్పడం జరిగింది. కానీ వీటినే పెద్ద పెద్ద షాపుల్లో చక్కగా ప్రత్యేకించి పెద్ద పెద్ద అలం అందమైన బాక్సుల్లో ముక్మల్ క్లాత్ ఉన్న బాక్సుల్లో పెట్టి చాలా ఖరీదుకు అమ్ముతున్నారు. నిజంగా వీళ్ళు ఏ రేటైతే చెప్పారో అదే రేటే ఇచ్చారండి. ఇక్కడ అస్సలు బార్గెన్ చేయడానికే వీల్లేదన్నమాట. ఇంకా కొన్ని కాసేపు ముత్యాలు చూపిస్తున్నాను. చాలామంది ఏ చీర కట్టుకుంటే లేదా ఏ డ్రెస్ వేసుకుంటే ఆ రంగు ముత్యాలను, ఇట్లా పగడాలను లేదా రకరకాల రంగు రాళ్లను వేసుకోవడం చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళొచ్చి ఇక్కడ ఒకవే వరుస కాస్త పెద్దగా ఉంటే ఒకే వరుసలో తీసుకోవచ్చు, లేదా కాస్త చిన్నవి అనిపించినవి రెండు మూడు వరుసల్లో చక్కగా మనం తీసుకెళ్ళి మనం ఇష్టమైన వాళ్లతో చక్కగా గుచ్చి వేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ పూజా పర్ల్ షాప్లో మాకైతే చాలా బాగా నచ్చాయి. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కూడా చక్కటి షాపింగ్ చేసుకున్నాము. మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్లో వాళ్ళకి కానీ బహుమతిగా ఇవ్వడానికి లేదా మనం వేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. ఇక కొంతమంది చాలా చాలా ఇష్టంగా వేసుకుంటూ ఉంటారు. ఏ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ దండలు, అంటే అవి రంగురాళ్లలో కావచ్చు, ముత్యాల్లో కావచ్చు, పగడాల్లో కావచ్చు, ఇలా నల్లటి చక్కటి క్రిస్టల్స్ అయినా కావచ్చు. ముఖ్యంగా ఏ రంగు కావాలంటే ఆ రంగు దొరుకుతుందండి. నిజంగా ఒక్క ఇంద్రధనస్సు కాదండోయ్ బాబు, అనేకమైన ఇంద్రధనస్సులు మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే చూడ్డానికి మా కళ్ళైతే సరిపోలేదు, మీ కళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. ఏనే ఎలా అయితేనేమి చక్కగా అన్ని ముత్యాలను, రంగురాళ్లను, అలాగే రకరకాల పగడాలను అన్నింటినీ కూడా చాలా మటుకు కవర్ చేశాను. వాళ్ళు కూడా చూపించండి మేడం, మీ ఫ్రెండ్స్ అందరికీ చూపించండి, చక్కగా మా షాప్కు రమ్మనండి, మాది ఫిక్స్డ్ రేటు కాబట్టి ఎలాంటి బార్గెయిను ఉండదు, అందరూ వచ్చి చక్కగా కొనుక్కోమని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ కళ్ళతో ఒకసారి చూస్తే మీకు కూడా ఒక అభిప్రాయం వస్తుంది. కాకపోతే వీళ్ళు చెప్పిన రేటు మాత్రం మరీ ఎక్కువగా అనిపించలేదండి. ఇవే వాటిని మనము పెద్ద పెద్ద షాపుల్లో కొన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళు చెప్పిన రేటు కంటే కూడా రెండంతలు మూడంతలు ఉండే అవకాశం ఉంది. మనం నమ్ముతాము, వాళ్ళు హంగు ఆర్భాటం చేసి మనకు చల్లటి నీళ్ళిచ్చి అలాగే ఓ చిన్న కూల్ డ్రింక్ ఇచ్చి దాదాపు రెండు మూడంతల ఖరీదు వేసి ఇస్తూ ఉంటారు. నేనైతే చాలా నచ్చింది. చూడండి ఎలా ఉన్నాయో. ఎన్నిసార్లు మీకు చూపించాలనిపించినప్పుడంతా మళ్ళా మళ్ళా అదే వాటిని చూపిస్తున్నాను. నిజంగా ఈ రంగులు చాలా చాలా బాగున్నాయి. మంచి వెరైటీసు, వాటిని చక్కగా మనం కొనుక్కోవచ్చు. ఇంకా అంతేకాదండోయ్, వీటికి మ్యాచింగ్గా ఉండేటువంటి చక్కటి దుద్దులు అంటే స్టడ్స్ ఉంటాయి కదా, రకరకాల స్టడ్స్ ఉన్నాయండి. మ్యాచింగ్గా వీటిని మీరు ఇష్టపడితే మీరు కొన్న ఈ యొక్క పూసలకు లేదా పర్ల్స్కి మ్యాచింగ్గా కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి మేం కూడా చక్కగా ముత్యాలే కొన్నాము. అదేనండి స్వరోస్కి ముత్యాలు. ఆ ముత్యాలకు స్టడ్స్ కూడా ఉన్నాయి. ఆ స్టడ్స్ కూడా కాస్త చిన్నవైనా ఖరీదుగానే ఉన్నాయి. అది ఒరిజినల్ పర్ల్ అని చెప్పాడు, నిజమేనేమో, అందుకే అది కొంచెం ఖరీదుగా ఉంది. సో మొత్తానికి ఈ షాప్లో మేము ఫ్రెండ్స్ కోసమని, రిలేటివ్స్ కోసమని బోలెడన్ని షాపింగ్ చేశాము. మా కోసం కూడా చేశాంలేండి. మా కోసం చేసుకోకుండానే ఇతరులకు కూడా చేస్తామా? మరి మేము వేసుకోవాలి కదా. చూడండి, orange colour, blue colour, yellow colour, ఒక్కటేమిటండి బాబు, ఇక ఈ రంగు లేదు ఈ రంగు ఉంది అని చెప్పటానికి వీల్లేదు. మంచి ఉదా రంగు కూడా ఉన్నాయండి, నేను చూశాను. ఎంత బాగుందో ఆ ఉదా రంగు కూడా. చక్కటి బేబీ పింక్ కలరు, ఇక గ్రీను, గ్రీన్లో అన్ని రకాల షేడ్స్, ప్రతి ఒక్కటి చాలా చాలా బాగుంది. మీరు తీరిగ్గా ఏ లెవెన్ అలా బయలుదేరి వెళ్ళిపోతే చక్కగా రెండు మూడు గంటలు చూసుకొని అక్కడే ఏదైనా తినేసి, ఇంకా ఓపిక ఇంకా తీరిక ఉన్నాయంటే ఇంకా వేరే వేరే షాపులకు కూడా మీరు వెళ్ళి చూడండి. ఎందుకంటే మేము వెళ్ళిన ఈ షాపు ఒకటి రెండు చూశాకనే మేము ఈ షాపులో సెటిల్ అయ్యాము. మాకెందుకో ఈ షాపులో కలెక్షన్ చాలా చాలా ఎక్కువగా ఉంది అనిపించింది. అందుకే ఇక్కడే మేము కొనాల్సినవన్నీ కూడా చాలా మటుకు కొనేసాము. చూసారుగా ఫ్రెండ్స్, అదండి చార్మినార్ అనగానే మనకు యొక్క లాడ్ బజార్ కూడా ఉంటుంది. అయితే మేము లాడ్ బజార్కి వెళ్ళలేదు. ప్రస్తుతానికి మేము కేవలం ముత్యాల దండలు తీసుకోవడానికి మాత్రమే వచ్చాము. అందుకే ఈ ముత్యాల దండలు కొన్నాము ఈ షాప్లో. లాడ్ బజార్ అయితే వెళ్ళలేదు. చక్కగా షాపింగ్ అంతా అయ్యాక మంచి హోటల్కి వెళ్ళి మేము భోంచేసుకొని తీరిగ్గా సాయంకాలానికి ఇల్లు చేరామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవన్నీ మీకు నచ్చాయా? నచ్చే ఉంటాయిలేండి. మరి ఇంకెందుకు ఆలస్యం, హైదరాబాదులో ఉండేవాళ్ళైతే వెంటనే బయలుదేరి నేను చెప్పిన షాప్కు వెళ్ళండి. మీకు కూడా నచ్చినవి చాలా చాలా దొరుకుతాయి. చక్కటి మ్యాచింగ్ దండలు అలాగే స్టడ్స్ కొనుక్కోండి. ఈసారి మీరు పార్టీలకు వెళ్ళినా, ముఖ్యంగా కిట్టీలకు వెళ్ళినప్పుడు వేసుకెళ్తే తప్పకుండా అందరూ ఇది ఎక్కడ కొన్నామని అడుగుతారు. మీ దండలందరూ చూసి నిజంగా చాలా చాలా బాగున్నాయని మెచ్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా ఎక్కువగా చెప్పానేమో, ఇంకా ఆలస్యం చేయొద్దు, హాయిగా వెళ్ళిరండి. ఈ ఊర్లో లేని వాళ్ళు మీరు ఎప్పుడైనా హైదరాబాద్కు వచ్చినప్పుడు చక్కగా ఇలాంటి దండలు కొనుక్కోండి. నాకైతే ఇది చాలా నచ్చింది. నేను ఇలాంటి పెయిర్ ఒకటి నా కోసం కొన్నాను, అలాగే నాకు ఇష్టమైన వారందరి కోసం కొన్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వాళ్ళ కోసం మీకోసం ఈ వీడియో చేశాను. మరి నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు, కొనుక్కుంటారు. మరి ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓపిక్గా బాగా చూశారు. ఇక ఉంటానే. All of you take care. Bye bye.